ఓం శ్రీ మాత్రే నమః. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఇరవై నాలుగు తేదీతో ముగుస్తుంది. ఇక ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా చెప్తారు. ఆషాఢమాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢమాస విశిష్టత, పాటించవలసిన నియమాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదని మనందరికీ తెలుసు. కొత్తగా పెళ్ళైన జంటలు కాపురం చేయకూడదు. ఈ ఆషాఢ మాసం మొత్తం భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి కాబట్టే కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపిస్తారు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో గర్భం దాల్చకూడదు కాబట్టే కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తాకోడల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయని, ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని పురాణాల ప్రకారం ఈ ఆషాఢ మాసం నిండు నెల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటారట. కాబట్టి ఆషాఢ మాసంలో శుభకార్యాలు నిర్వహించకూడదు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మునగాకు పప్పు, నేరేడు పండ్లు తప్పనిసరిగా తినాలి. దీని కారణం ఏంటంటే వేసవి కాలం వెళ్ళి మనకి వర్షాకాలం అనేది వస్తుంది కాబట్టి ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి. ఇక ముఖ్యంగా మునగాకుతో పప్పు, తెలగపిండి వంటి ఆహారాన్ని తినాలి. ఈ ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ అనేది చూపించాలి. ఆషాఢ మాసంలో ముఖ్యంగా చద్దన్నం అని మాత్రం అస్సలు తినకూడదండి. ఎందు ఆకుకూరలు, మాంసము, చేపలు, మద్యం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయ ఇలాంటి పదార్థాలు కూడా ఆహారంలో తీసుకోకూడదు. ఆషాఢ మాసం వస్తే ఆడవాళ్ళు అరచేతుల్లో గోరింటాకులు మెరిసిపోతూ ఉంటాయి కదా. పెళ్లి కాని అమ్మాయిలకు గనక గోరింటాకు ఎర్రగా పండితే ఏమంటారు? నీకు మంచి భర్త దొరుకుతాడు అంటారు. కానీ శాస్త్రీయపరంగా సైంటిఫిక్గా చెప్పుకుంటే గోరింటాకు గురించి ఆషాఢంలో వర్షాలతో ప్రారంభమవుతుంది కాబట్టి అనారోగ్య మాసంగా పిలుస్తారు ఆషాఢ మాసాన్ని. ఎండాకాలం నుంచి వర్షాకాలంలో అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి బాగా పెరుగుతుంది కాబట్టి మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ ఆషాఢంలో ఆడవాళ్ళు చేతులకు గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది అండ్ రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది కాబట్టి ఇది సైంటిఫిక్ రీజన్ యాక్చువల్లీ. గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. అంటే స్త్రీలకు గర్భాశయంలో సమస్యలు ఏమున్నా, చర్మ సంబంధమైన సమస్యలు ఏమున్నా కూడా మొత్తం కూడా గోరింటాకు పెట్టుకోవడం వల్ల మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. ఇక చాలామంది మంచం పైన కూర్చొని భోంచేస్తూ ఉంటారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మంచంపై కూర్చొని మాత్రం భోజనం చేయకూడదండి. ఈ నెల రోజుల పాటు మంచం మీద కూర్చొని భోజనం చేస్తే రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత అనేది వస్తుంది. కాబట్టి ఇక నుండైనా మంచంపై కూర్చొని భోజనం చేయకండి. ముఖ్యంగా దేవాలయాలకు వెళ్ళడం, ఇంట్లో పూజ చేసుకోవడం, దేవుడి మంత్రాలు చదవడం, దేవుడిని ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం వల్ల మీకెంతో పుణ్యం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలోనే గురు పౌర్ణిమ కూడా ఉంది. ఇంకా బోనాల ఉత్సవాలు కూడా అలాంటి పండుగలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నెలలోనే పాతూరు మాసం కూడా ప్రారంభమవుతుంది. అలాగే పెళ్ళైన స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. లేకపోతే ఇంటికి దురదృష్టం పడుతుంది. దీంతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. అలా చేయకపోతే మీరు ఏ స్త్రీ అయితే ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి చక్కగా ముద్దుగు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ గనక మీరు చేసే పూజలు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు ఒత్తులతో దీపారాధన చేయండి. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉన్నవారికి మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలు ఇలాంటి వస్తువుల్లో ఏదైనా దానం చేస్తే మీ కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక ఆషాఢ మాసంలో నీటిని వృధా చేయకండి. నీటిని వృధా చేస్తే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమై అష్టకష్టాలతో నిండుతుందని మనందరికీ తెలుసు. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు ఈశ్వరునిని, హనుమంతుడిని ఎక్కువగా పూజించాలట. ఎవరి జాతకంలో అయితే కుజుడు బలహీనంగా ఉంటారో అలాంటి వారు ఈ ఆషాఢంలో శివుడికి కనుక అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న కుజదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ ఆషాఢ మాసంలో సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ నెల మొత్తం అర్ఘ్యం సమర్పించడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోయి ఆ సూర్యదేవుడి ఆశీర్వాదం మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక విపరీతమైన అప్పులు బాధలు ఇబ్బందులు పెడుతున్న వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవన్నమాట. ఈ ఆషాఢంలో ముఖ్యంగా గాయత్రి మహామంత్రాన్ని జపించండి. ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. ఇక తమ జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. మీ జాతకంలో సర్పదోషం ఉంటే గనక ఈ మాసంలో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని ఆవు పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే కాలసర్ప దోషాలన్నీ కూడా పోతాయి. ఈ మాసంలో ఎక్కువగా యాగాలు నిర్వహించే చోటుకు వెళితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటికి అదృష్టము వరిస్తుంది. కాబట్టి ఆషాఢ మాసంలో ఆడవారు ప్రత్యేకంగా చేయవలసిన పనులు ఏంటో ఇప్పుడు మళ్ళీ తెలుసుకుందాం మనం. ఆషాఢ మాసంలో ప్రతి స్త్రీ గోరింటాకు పెట్టుకోవాలి. ఎందుకంటే శరీరంలో ఉండే వే వేడిని తీసేస్తుంది కాబట్టి, రోగనిరోధక శక్తి పెంచుతుంది కాబట్టి ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు, నేల మీద కూర్చొనే భోంచేయాలి. లేదంటే రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత వస్తుంది. ఇక తప్పనిసరిగా ఆషాఢ మాసంలో ఏదో ఒక పుణ్యక్షేత్రం దర్శించుకోవాలి. అలానే ఇంట్లో ఎప్పుడూ దేవుడి మంత్రాలు ధ్యానించడం, పూజలు వ్రతాలు చేయడం వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఆషాఢ మాసంలో శనివారం నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఆషాఢ మాసంలో గ్రామ దేవతను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవత అనుగ్రహం ఉంటేనే కుటుంబంపై ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. ఇక శివుడిని, మహావిష్ణువుని, ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. ఏ దోషాలతో బాధపడేవారు ఆ ఆషాఢ మాసంలో శివుడికి అభిషేకం చేస్తే జాతక దోషాలు పోతాయి. తులసిని ప్రతి శుక్రవారం పూజించాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి స్త్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా తులసిదే పూజించి స్త్రీ సూక్తాన్ని అయితే ఖచ్చితంగా పఠించండి ఇంట్లోని ప్రతి ఆడవారు కూడా. ఇవి ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలో ఇలాంటి పనులు చేస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.